గురుగారు, మరి మిథున రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో సంతాన సమస్యలతో బాధపడుతున్న వారికి పిల్లలు కలిగే అవకాశం ఏమైనా ఉందా? లేకపోతే ఐవీఎఫ్లోకి వెళ్ళడము మంచిదంటారా?
మిథున రాశ్యాధిపతి బుధుడు.
హ్మ్.
బుధుడు అనుకూలంగానే ఉన్నాడు.
ఓకే.
అయినప్పటికీ కూడా సంతానకారకుడైన గురుడు వ్యయస్థానంలో సంచారం చేస్తుంది.
హ్మ్.
తద్వారా కొన్ని సమస్యలు వస్తాయి ఈ రాశి వారికి.
ఓకే.
అంటే వ్యయస్థానం అంటే కొంచెం ధనస్థానం, డబ్బు ఖర్చు పెట్టడం అని ధనం నిలవకపోవడం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
ఆ సంతానకారకుడైన గురుడు మారడం పన్నెండవ స్థానంలోకి వస్తున్నాడు మే నెల ఐదో తారీఖు నుంచి. ఈ మారటం వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
మిథున రాశి మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ శని భాగ్యంలో ఉన్నాడు, రాహుకేతువులు అనుకూలంగా ఉన్నారు. వీళ్ళు అనుకూలంగా ఉండటం వల్ల సంతానం యోగాలు ఉన్నాయి వీళ్ళకి. అయితే ఏంటంటే గురుబలం ఒకటే తక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు ఆ గురువుకి జపం చేయించుకుని గురుడికి శనగల దానం ఇవ్వటము, ఆ పరిహారాలు చేసుకోవడం, ఇంకా లగ్నాత్తు గురుడు ఎక్కడున్నాడో, లగ్నాత్తు జన్మ రాహుకేతువులు రాహుకేతువులు ఎక్కడున్నారు, కుజుడు ఎక్కడున్నారు, అలాగే శుక్రుడు ఎక్కడున్నాడు, ఈ పరిహారాలు అవన్నీ చూసుకున్నట్లయితే వీళ్ళకి ఆ స్థానాన్ని బట్టి సంతాన యోగం ఎంతవరకు ఉంటుంది అనే విషయాన్ని మనం పరిగణించవచ్చు.
హ్మ్. ఓకే.
అందువల్ల ఈ రాశి వారికి గురుబలం తగ్గడం వల్ల సంతాన యోగం అది కొంచెం తక్కువగా ఉంటుంది. ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మిగతా వారు ఐవీఎఫ్ ద్వారా సంతానాన్ని పొందవచ్చు,
ఓకే. అవకాశాలు అయితే ఉన్నాయి కానీ కొంచెం అటు ఇటు చూసుకొని చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. జాతకాన్ని చూపించుకుని జాతక పరిశీలన బట్టి వాళ్ళ తర్వాత ఆప్షనల్గా అవి ఐవీఎఫ్ని ఎంచుకోవచ్చు.